jangareddigudemలో మధ్యస్థంగా ఉన్న విజయదుర్గమ్మ వారి వీధిలో వెంచేసి ఉన్న శ్రీ పంచభూత మరకత లింగేశ్వర సహిత శ్రీచక్ర సమన్విత శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయం నందు తృతీయ కార్తీక మాసం ఉత్సవాలు నేత్రపర్వంగా నిర్వహించారు. బాల త్రిపుర సుందరి పీఠం ప్రతినిధి ఇమ్మలి శశికుమార్ పర్యవేక్షణలో మంగళవారం శివపార్వతుల కళ్యాణం, జ్యోతిర్లింగార్చన పూజలు చేశారు. మాస శివరాత్రి పురస్కరించుకుని శివపార్వతులకు పల్లకి సేవ నేత్రపర్వంగా చేశారు. ఉభయదారులుగా ఎర్రం ఉదయ్ కుమార్, గీతా దంపతులు, గుడిమెట్ల యుగంధర్, ఉషారాణి దంపతులు, దూసనపూడి ఏడుకొండలు, పద్మావతి దంపతులు పాల్గొన్నారు. ఈ కళ్యాణం అనంతరం లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ, జయలక్ష్మి దంపతులు, చామర్తి శ్రీరాములు, వందనపు వెంకటేశ్వరరావు, సాయిబాల పద్మ దంపతులు, వాసవి సాయి నాగేష్, కర్పూరం కృష్ణ, పూర్వపు జడ్పీటీసీ సభ్యురాలు బంగారు శివలక్ష్మి, సిటీ కేబుల్ ఎండి చిన్ని హరీష్ గుప్తా తదితరులు హాజరయ్యారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని దీపాలు వెలిగించారు. శివపార్వతులను విజయదుర్గమ్మ వారిని దర్శించుకున్నారు. నేరెళ్ల సుబ్రహ్మణ్యం, మండా సత్యసాయినాథులు భక్తుల అల్పాహార ప్రసాద వితరణ చేశారు. ఆలయ committee chairman Marisetti Radhakrishna, secretary Mada Rammohan Rao, Manepalli Rohini తదితర సభ్యులు సహకరించారు.
కృత్తికా నక్షత్ర సహిత పూర్ణిమన విచ్చేయు మాసం కార్తీక మాసం. శివ పార్వతులకు ప్రీతికర మాసం, దేవతారాధనకు శ్రేష్టమీ మాసం. కార్తీక మాసాన శివ పూజ చేద్దాము రారండి రారండి. ఇలనేలు ఈశ్వరుని భక్తితో కొలవంగ రారండి రారండి. కార్తీక దీపాలు జగమంత వెలిగించరారండి రారండి. మన భక్తి దీపమై శివుని చేరంగా రారండి రారండి. ఆది దంపతులైన శివ పార్వతులను పూజించ నిండైన మనసుతో ధ్యానించ మీరంతరారండి మీరంతరారండి. ఇది మేటి పుణ్యోత్సవం.
శ్రీమాత్రే నమః. jangareddigudem పట్టణంలో శ్రీ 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 విజయదుర్గమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో జరుగుతున్నటువంటి కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంతో పాటు కైలాస ప్రస్తార జ్యోతిర్లింగార్చన కార్యక్రమంతో కూడుకున్నటువంటి లక్ష దీపార్చన విశేషంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో అనేక మంది భక్తులు కార్యక్రమంలో పాలు పంచుకుని కార్యక్రమాన్ని సమున్నతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు అనేకం అనేకం ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం జరిగినటువంటి కార్యక్రమానికి అపూర్వమైనటువంటి ఆదరణ, అదేవిధంగా కార్యక్రమం నిర్వహణ కూడా సశాస్త్రీయంగా అందంగా నిర్వహించేటువంటి పరిస్థితులు భగవంతుడు కల్పించడం, అమ్మవారి అనుగ్రహంతో ఈ కార్యక్రమాలన్నీ వైభవంగా నిర్వహించుకోవడం అదేవిధంగా పార్థివలింగాన్ని ఏర్పాటు చేసుకుని 4 సోమవారాలు విశేషంగా ఆలయంలో ఉన్నటువంటి పంచభూత మరకతలింగేశ్వర స్వామి వారికి ప్రీతికరంగా ఏకాదశి రుద్రాభిషేకం, మహన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకాన్ని కన్నుల పండుగ వైభవంగా నిర్వహించుకుందాం. ఈ కార్యక్రమాలన్నింటిలోనూ ఆలయ కమిటీ సభ్యులు రాధాకృష్ణ గారి నేతృత్వంలో అందించినటువంటి సేవలు ఎప్పటికీ మరుపురానివి. వారందరూ తరిస్తూ మనల్నందరినీ తరింపజేస్తున్నారు ఈ కార్యక్రమాల ద్వారా. అందుకు jangareddigudem పట్టణ ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కార్యక్రమానికి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు, అయ్యవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని, అయ్యవారిని ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
ఓం నమః శివాయ. మన jangareddigudem గ్రామంలో విజయదుర్గ అమ్మవారి సన్నిధిలో ఈరోజు కార్తీక మాసం మంగళవారం పురస్కరించుకుని మాస శివరాత్రి సందర్భంగా ఈరోజు స్వామివారి శాంతి కళ్యాణము మరియు సహస్రలింగార్చన కార్యక్రమము రెండు కూడా చాలా బాగా జరిపించినారు. విజయదుర్గ అమ్మవారి కమిటీ వారు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ గ్రామం అభివృద్ధి చెందాలని చెప్పి, గ్రామం సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుతూ వారు నిర్వహించే కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. కావున విజయదుర్గ అమ్మవారికి కమిటీ వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.